టీడీపీలో ఒక చిచ్చు అయితే రేపేశారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. గతంలో ఎన్నికలకు ముందు కూడా పెద్ద చిచ్చే రేపారు. అప్పట్లో ఆయన ఎవరితోనో మాట్లాడుతుంటే ఒక వీడియోని ఆయన సన్నిహితుడే అప్పట్లో తీసి సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. Lokesh గారిని అప్పుడు పార్టీ లేదు, Lokesh లేదు, బొక్క లేదు అనేది మాట్లాడారు. ఆ వైరల్ ఆ మాటలు బాగా వైరల్ అయినాయి. ఓకే, తర్వాత Lokesh గారు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇవన్నీ మామూలే రాజకీయాలు అనుకున్నారు. అదేదో మార్పింగ్ వీడియో అది ఇది అనేది చెప్పుకొచ్చారు. ఓకే, అయిపోయింది అది. మళ్ళీ ఆయన పార్టీలో హ్యాపీగానే ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయన మంత్రి కూడా అయ్యారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత. కాకపోతే ఇంతకు ముందు అంత యాక్టివ్గా అయితే లేరు. ఎన్నికలకు ముందు ఆయన్ని ఈఎస్ఐ స్కామ్లో అరెస్ట్ చేశారు. జైల్లో అయితే పెట్టలేదు కానీ కస్టడీలో అయితే ఉన్నారు. ఆయన అనారోగ్యం కారణంగా హాస్పిటల్లోనే చాలా రోజులు ఉన్న నేపథ్యంలో ఏది ఏమైనా ఆయన అరెస్ట్ చేశారు అనేది అయితే బాగా ప్రచారంలోకి వెళ్ళింది. సో వీటన్నిటి నేపథ్యంలోనో ఏంటో కారణం తెలియదు కానీ ఇప్పుడు మంత్రిగా ఉన్న కాస్తంత ఇంతకు ముందు అంతలాగైతే లేరు, కాస్తంత మౌనంగా ఉంటున్నారు. కానీ అలాంటి టైంలోనే ఒక్కసారిగా బాంబు అయితే పేల్చారు. మొన్న ఎక్కడ విజయనగరం జిల్లా కొత్త వలసలో జరిగిన సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో ఆడబిడ్డలకు పదిహేను వందల పథకం ఇవ్వాలి అంటే ఏపీని అమ్మేసుకోవాలి, ఈ పథకానికి అంత ఖర్చు అవుతుంది అంటే ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా టీడీపీలో ఒక చిచ్చు అయితే రేపాయి ఆయన మాటలు. ఇప్పుడు దాన్ని ఎలా కవర్ చేసుకుంటారు? స్వయంగా ఆయన మైకి పట్టుకుని అనేసారు. ఇంతకు ముందు అయితే దాన్ని ఏదో మార్ఫింగ్ చేశారా ఏదో అనుకోవచ్చు. ఇది స్వయంగా అనేసారు. అక్కడ అంతా జనం ఉన్నారు, పబ్లిక్ ఉన్నారు, చాలామంది ఫోన్లలో రికార్డ్ అయ్యింది, చాలా కెమెరాల్లో రికార్డ్ అయింది. దాన్ని ఏ ఏ టెక్నాలజీ అనో లేదంటే లేదు ఇది మార్ఫింగ్ అని చెప్పలేరు. అందుకే సైలెంట్ అయిపోయారు. ఆయన కూడా సైలెంట్గా ఉన్నారు. దాన్ని కవర్ చేసుకునే పనే లేదు. దాన్ని ఇంకా ఎక్కువ కవర్ చేసుకున్నా ఇంకా ఎక్కువ పెద్ద ఉపద్రవంగా మారిపోద్ది. అంటే గోడుతో పోయి దాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నట్టు ఉంటుంది. అందుకనే సైలెంట్గా ఉన్నారు. లేదు దాని గురించి మీడియా ముందుకు వచ్చి ఏమైనా క్లారిటీ ఇచ్చి నేను అలా అనలేదు, ఆ ఉద్దేశంతో అనలేదు, ఈ ఉద్దేశంతో అన్నాను అన్నారంటే మొత్తం బరస్ట్ అవుతుంది అక్కడ. అందుకని మరి అధిష్టానం చెప్పింది ఏం చెప్పిందో సైలెంట్గా ఉన్నారు. ఇంకా దాని మీద పెద్దగా అయితే కవర్ చేసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. కాకపోతే ఇవన్నీ ఇప్పుడు ఒక కొత్త తలనొప్పిగా మారాయి తెలుగుదేశం పార్టీకి. అనవసరంగా ఆయన నోరు జారి లేనిపోని కొత్త చిచ్చు అయితే రేపారు టీడీపీలో. అది కవర్ చేసుకోలేని పరిస్థితిలో మిగిలిన వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు.